ఆశ్వయుజ మాసంలో అక్టోబర్ మూడవ తేదీ నుంచి దసరా నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. దసరా నవరాత్రుల్లో అత్యంత భక్తి శ్రద్ధలతో దుర్గాదేవిని భక్తులందరూ పూజిస్తారు. ఈ సమయంలో దుర్గాదేవి భూమి మీద ఉన్న భక్తులను కటాక్షించేందుకు వస్తుందని నమ్ముతారు. అయితే ఆశ్వయుజ మాసంలో గ్రహ సంచారం, రాసులలో గ్రహ స్థానాన్ని బట్టి శరన్నవరాత్రుల సమయంలో కొన్ని రాసుల వారికి శుభాలు జరుగుతున్నాయి. మరి ఆ రాసులు ఏంటో, అదృష్టాన్ని పొందబోతున్న ఆ రాసులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అదేవిధంగా నవరాత్రుల్లో ఈ వస్తువులను ఇంటికి తీసుకువస్తే దుర్గాదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. మరి ఆ వస్తువులేంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో దేవీ నవరాత్రి పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగ దుర్గాదేవికి అంకితం చేయబడింది. శరన్నవరాత్రులు ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షం ప్రతిపాద తేదీ నాడు ప్రారంభమవుతాయి. ఈ శరన్నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు జరగనున్నాయి. ఈ పండుగ తొమ్మిది రోజులు దుర్గాదేవి అవతారాలను నవదుర్గలుగా రోజుకో ఒక్కో రూపంలో పూజిస్తారు. ఈ తొమ్మిది రోజులు భక్తులు ఉపవాసముండి దేవాలయాలను సందర్శించి దుర్గాదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. దుర్గాష్టమి నవమి రోజున కన్యపూజ నిర్వహిస్తారు. దీనితో నవరాత్రి ఉత్సవాలు ముగుస్తాయి. మర్నాడు అంటే దశమి తిథి రోజున దసరాగా జరుపుకుంటారు. అదృష్టం పట్టబోయే ఆ ఐదు రాసులు ఏంటో, అదేవిధంగా శరన్నవరాత్రుల సమయంలో ఏ వస్తువు ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ముందు అమ్మవారికి చెందిన ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. పూర్వం పల్లవరాజైన మాధవవర్మ అనే మహారాజు విజయవాటికాపురిని ప్రజారంజకంగా పరిపాలించేవాడు. అతను గొప్ప దేవీ భక్తుడు. తన ప్రజలను తన కన్న బిడ్డల వలె చూసుకునేవాడు. న్యాయానికి ధర్మానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాడు. ఇతని రాజ్యంలో ఒక ధర్మగంట ఉంది. ఎవరికైనా అన్యాయం జరిగినా, ఒకరి వల్ల ఇబ్బందులు కలిగినా వారు న్యాయం కోసం ఈ ధర్మగంటను కొట్టగానే మాధవవర్మ మహారాజు వారిని పిలిపించి న్యాయ విచారణ జరిపి అన్యాయం చేసిన వారికి తగిన శిక్ష విధించేవాడు. శిక్ష విధించడంలో తన మన అన్న తేడా చూపకుండా అందరికీ ఒకే న్యాయం చేసేవాడు. దీంతో ఆ చుట్టుపక్కల రాజ్యంలోని ప్రజలు ఆ మహారాజు పేరును గొప్పగా చెప్పుకునేవారు.
ఆ రాజు నిత్యం దుర్గామాతను పూజించేవాడు. దేవి ఆలయాలు కట్టించి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. అమ్మవారు కూడా రాజు యొక్క సత్యనిష్టకు, ధర్మబద్ధతకు ఎంతో సంతోషించేది. ఈ మహారాజుకు ఒక కుమారుడు ఉన్నాడు. అతని పేరు వాహ్యాలి. ఒకరోజు వాహ్యాలి కోటలో ఉన్న ఒక రథాన్ని ఎక్కిపోతూ ఉంటాడు. ఆ రథాన్ని అత్యంత వేగంతో నడుపుతూ ఉంటాడు. రాజుగారి కుమారుడు అవడం వల్ల జనం కూడా ఏమీ అనేవారు కాదు. ఇలా ఉండగా ఒకరోజు జన సంచారం ఉన్న ఆ పట్టణ పురవీధుల్లో రాకుమారుడు రథాన్ని ఎక్కి అత్యంత వేగంగా వెళుతూ ఉండగా అటుగా ఆడుకుంటున్న ఒక పిల్లవాడు ఆ రథానికి అడ్డురాగా అత్యంత వేగంతో ఆపకుండా వెళ్లడంతో ఆ రథం యొక్క అతి బరువైన రథచక్రాల కింద ఆ బాలుడు పడి తీవ్ర గాయాలతో మరణిస్తాడు. ఆ బాలుడి యొక్క తల్లి నిరుపేదరాలు. ఆ కుమారుడిపైనే ఆశ పెట్టుకుని కాయా కష్టం చేసుకుని జీవితాన్ని గడుపుతూ ఉంది. తన కుమారుడు అలా రథం కింద పడి తన కళ్ళ ముందే ఒళ్ళంతా రక్తంతో తన ఒడిలో ప్రాణాలు వదలడంతో ఆమెకు తీరని శోకం కలిగింది. ఎంతో రోదించింది. ఆ బాధ తొమ్మిది నెలలు కడుపులో పెంచిన తల్లికే తెలుస్తుంది. ఆ కడుపు తీపి పుత్రుడి మరణాన్ని తట్టుకోలేకపోయింది ఆమె. ఆమె రోదిస్తూ తన పుత్రుణ్ణి ఎత్తుకుని ఆ రాజ్యంలోని ధర్మగంట దగ్గరకు వెళ్లి గంటను గట్టిగా మోగించి ఏడవడం మొదలుపెట్టింది. నా కుమారుణ్ణి కాపాడండి మహారాజా అంటూ ఎంతగానో రోదించింది. అంతటా విషయం తెలుసుకున్న మాధవవర్మ ఆమెను అంతఃపురంలోకి పిలిచి జరిగిందంతా తెలుసుకున్నాడు. తన కుమారుడే ఆ మరణానికి కారణమని తెలుసుకున్నాడు. వెంటనే తన పుత్రుణ్ణి పిలిచి ఎందుకు ఇలా చేశావని గట్టిగా అరిచాడు. దాంతో రాకుమారుడు భయపడి నేను కావాలని చేయలేదు అని సమాధానం చెప్పాడు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, కాబట్టి ఆ తల్లి శోకానికి కారణమైన నిన్ను కఠినంగా శిక్షిస్తాను అని చెప్పి తన కుమారుడే అన్న విషయం కూడా మరిచి ఆ తల్లికి న్యాయం చెయ్యాలి అనుకుని కఠినమైన నిర్ణయం తీసుకుని తన కుమారుడైన రాకుమారుడికి మరణదండన విధిస్తాడు. వెంటనే సైనికులు రాకుమారుణ్ణి అడవిలోకి తీసుకువెళ్లి తలను నరికివేస్తారు. ఇదంతా గమనిస్తున్న దుర్గామాత మాధవవర్మ యొక్క ధర్మబద్ధమైన తీర్పుకు ఎంతో సంతోషిస్తుంది.
అక్కడే ఆ స్థలంలోనే ప్రత్యక్షమవుతుంది. అంతటా రాజు అమ్మవారికి ఆనందంతో స్తోత్రాలు చేస్తాడు. దాంతో అమ్మవారు ఇలా పలుకుతుంది, రాజా, నీ ధర్మనిష్టకు నేను ఎంతో సంతోషించాను. నీ రాజ్యంలో ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది. నీ భక్తి లోకాలకు తెలియచేయడానికే ఇదంతా జరిగింది. కాబట్టి నీ కుమారుణ్ణి అలాగే ఆ పేదరాలి కుమారుణ్ణి కూడా బతికిస్తున్నాను అని చెప్పి అమ్మవారు వారిద్దరినీ బతికించింది. రాజా, నీ రాజ్యంలో ఈ రోజు నుంచి పేదవారు అనేవారే ఉండకూడదు అని చెప్పి అమ్మవారు బంగారు వర్షాన్ని ఆ రాజ్యంపై కురిపించింది. ఆ రోజు నుంచి భక్తులు అమ్మవారిని ఆ రాజ్యంలో కొలుస్తూ ఎంతో సంతోషంగా జీవించారు. శ్రీదేవి నవరాత్రుల్లో ఈరోజు ఎవరైతే ఈ కథను చదువుతారో వారి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. జన్మల పాపాలు, దరిద్రం తొలగి సకల శుభాలు కలుగుతాయి. పురాణ నమ్మకం ప్రకారం నవరాత్రి సమయంలో కొన్ని ప్రత్యేక వస్తువులను ఇంటికి తీసుకురావడం వల్ల దుర్గాదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. అందుకే నవరాత్రులలో ఈ వస్తువులను తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. ఆ వస్తువులు ఏంటి అంటే, నవరాత్రి సమయంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా చిత్రాన్ని ఇంటికి తీసుకువస్తే చాలా మంచిది. అయితే లక్ష్మీదేవి పద్మాసనంపై కూర్చుని ఆమె చేతుల నుంచి ధన ప్రవాహం కురుస్తున్నటువంటి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని మాత్రమే ఇంటికి తీసుకువస్తే చాలా మంచిది. ఇంటి పూజా గదిలో లేదా పూజా స్థలంలో ఈ చిత్రాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇంటిలో ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా చేయడం వల్ల దుర్గాదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక రెండవ వస్తువు ఏంటి అంటే అదే వెండి నాణెం. నవరాత్రుల్లో ఇంటికి వెండి నాణెం తీసుకురావడం చాలా శుభప్రదం. అయితే గణేశుడు లేదా లక్ష్మీదేవి చిత్రం ఉన్న నాణాన్ని తీసుకువస్తే ఇంకా మంచి జరుగుతుంది. ఈ నాణాన్ని ఇంటి గుడిలో లేదా పూజాస్థలంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుందట. ఇక మూడవది అలంకరణ వస్తువులు. నవరాత్రులలో స్త్రీలకు అలంకరణ వస్తువులైన గాజులు, కుంకుమ, పసుపు, మెహందీ వంటివి తీసుకురావడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ వస్తువులను దుర్గాదేవికి సమర్పించి పూజించే చోట ఉంచండి. ఇలా చేస్తే దుర్గాదేవి ప్రసన్నురాలు అవుతుందని, ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు, ఐశ్వర్యం ఉంటాయని నమ్మకం.
ఇక తప్పనిసరిగా తీసుకురావాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే తామర పువ్వు. లక్ష్మీదేవికి తామర పువ్వు అంటే చాలా ఇష్టం. అందువల్ల నవరాత్రులలో ఇంట్లో తామర పువ్వును తెచ్చి పూజా సమయంలో లక్ష్మీదేవికి సమర్పించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో సిరులు కురిపిస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక మరొక వస్తువు ఏంటి అంటే తులసి మొక్క. నవరాత్రులలో ఇంట్లో తులసి మొక్కను నాటడం కూడా చాలా మంచిదిగా భావిస్తారు. నవరాత్రులలో కొత్త తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందట. తులసి మొక్కను క్రమం తప్పకుండా పూజిస్తే లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉంటుంది. ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సులు కలిగిస్తుంది. ఇక నవరాత్రుల సమయంలో తప్పకుండా తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే నవగ్రహ యంత్రం. నవరాత్రి సమయంలో ఇంట్లో నవగ్రహ యంత్రాన్ని ప్రతిష్ఠించడం వల్ల అన్ని గ్రహాలు శుభ ప్రభావాన్ని కలిగిస్తాయి. ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఇక చివరిగా నవరాత్రుల్లో తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే స్వస్తిక్ చిహ్నం. స్వస్తిక్ చిహ్నం చాలా పవిత్రమైనది. నవరాత్రులలో ఇంటి ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ వేయడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రసారమవుతుంది. తద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి, రుణబాధలు తీరిపోతాయి. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. కాబట్టి నవరాత్రుల సమయంలో ఈ అన్ని వస్తువులు తెచ్చుకోకపోయినా వీటిలో ఏదో ఒక వస్తువును ఇంటికి తెచ్చుకుంటే చాలు, దుర్గాదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎంతో విశేషమైన ఈ నవరాత్రుల సమయంలో కొన్ని రాసుల వారికి శుభాలు జరగనున్నాయి. నవరాత్రుల్లో కొన్ని రాసులు అదృష్టాన్ని పొందబోతున్నాయి. మరి ఆ రాసులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి రాశి ఏంటి అంటే మేషరాశి. దుర్గా నవరాత్రుల సమయంలో మేషరాశి వారికి శుభప్రదం జరుగుతుంది. ఈ సమయంలో మేషరాశి వారు ఆకస్మిక ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కొత్త ఇల్లు లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశముంది. ఇది మీరు పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయం. ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారికి ఉద్యోగాలు లభిస్తాయి. ఈ సమయం మీ జీవితంలో చాలా సంతోషకరమైన రోజుల్లో తెస్తుంది. రెండవ రాశి ఏంటి అంటే వృషభ రాశి. దుర్గా శరన్నవరాత్రులు వృషభ రాశి జాతకులకు చాలా ప్రయోజనాలు ఇస్తాయి. దుర్గాదేవి కటాక్షం ఈ సమయంలో వీరిపై బాగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. వ్యాపారం చేసేవారికి లాభాలు వస్తాయి. అమ్మవారి అనుగ్రహం వల్ల వృషభరాశి వారికి సంపదలు పెరిగే అవకాశముంది. పెళ్లి కాని వారికి వివాహం జరిగే అవకాశముంది.
తర్వాత రాశి ఏంటి అంటే సింహరాశి. దుర్గా శరన్నవరాత్రుల సమయంలో సింహరాశి జాతకులకు కలిసి వస్తుంది. సింహరాశికి చెందిన రాజకీయ రంగానికి చెందినవారు అధికారిక పదవులను పొందుతారు. ఈ సమయంలో ఇతరుల నుంచి గౌరవం లభిస్తుంది. వైవాహిక జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. సింహరాశి వారు తమ రంగాలలో విజయాన్ని సాధిస్తారు. ఇక తర్వాత రాశి ఏంటి అంటే వృశ్చిక రాశి. దుర్గా శరన్నవరాత్రుల్లో వృశ్చిక రాశి జాతకులు అనేక ప్రయోజనాలు పొందుతారు. ఈ సమయంలో వీరికి జీవిత భాగస్వామి పూర్తి మద్దతును ఇస్తుంది. వృశ్చిక రాశి వారు ఆర్థికంగా ఈ సమయంలో బలోపేతం అవుతారు. కోర్టులలో పెండింగ్లో ఉన్న కేసులు అనుకూలమైన తీర్పులను ఇస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈ సమయం నిజంగా మంచి సమయంగా మారుతుంది. ఇక మరొక రాశి ఏంటి అంటే కుంభరాశి. దుర్గా శరన్నవరాత్రుల్లో కుంభరాశి జాతకులకు మంచి ప్రయోజనాలు చేకూరతాయి. కుంభరాశి జాతకులు ఈ సమయంలో కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వింటారు. వివాహితుల వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. కుంభరాశి వారి జీవితంలో ఉండే ప్రతికూలతలు అన్నీ తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. కాబట్టి ఎంతో విశేషమైన ఈ దుర్గా నవరాత్రుల్లో ఈ ఐదు రాశుల వారికి రాజయోగం పడుతుంది. కష్టాలు బాధలు తొలగిపోతాయి. ఎంతో విశేషమైన ఈ దుర్గా నవరాత్రుల సమయంలో ఇటువంటి విధి విధానాలు పాటించి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం శ్రీ మాత్రే నమః.